టైం ఆరు అవుతుంది. గంట నుంచి నేను లేపుతా ఉన్నా, ఇప్పుడు లేచావు, ఇంకా రెప్పలు అల్లుతా ఉన్నావు. అసలు పొద్దున్న లేచి పని చేసుకోవాలనే ఉద్దేశం ఉందా లేదా నీకు? చెప్పేంది? ఏ రెప్పలు ఆపుతాను ఇంకా
కళ్ళు మంటలు కళ్ళు మంటలు.
ఏంది? దేనికి? ఇటుకరాయలు ఎత్తను పోయావా? ఇటుకరాయి వాడు పడిందా కళ్ళలో? రోజు పది రోజులు ఎత్తొచ్చావా ట్రాక్టర్కి? ఇటుకరాయి పొడి ఇటుకరాళ్ళు ఏమా కళ్ళు అంతలా ఉన్నాయింది? వాళ్ళ అత్త కూడా వచ్చింది మాటల్లో.
పని చేసుకొని కొనుక్కొని పోసే అది బంగారు అబ్బ.
Good morning.
Good morning. మోమ చాకం తలనతో సరిపడదు బాబా బాబా.
వెళ్తున్నా మరి పనికి. ఏం కూర వండుతున్నావు? ఇట్టంటే ఏదో రెండు కూరగాయలు తీసుకొచ్చావు రాత్రి, ఏమంటావు?
సర్లే ఏదో ఒకటి.
ఇంకా నిద్ర చాలేదా? జుట్టింది కట్టి పీక్కుంటున్నావు దయ్యంలాగా.
దయ్యం పట్టింది పట్టింది నిద్ర దయ్యం పట్టింది నిద్ర దయ్యం పట్టింది.
స్టైలా?
ఇష్టం లేదా?
ముందు పాసి మొహం కడుక్కుని వెళ్తున్నా కానీ.
నిద్ర దయ్యాలు పట్టినాయి అమ్మ.
హాయ్ చెప్పు,
నువ్వు చెప్పు.
చెప్పు, హాయ్ చెప్పు. ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వరులు.
వెంకటేశా?
నీ పేరు?
నా పేరు నానీలే. నువ్వేనా సంక్రాంతికి వస్తున్న సినిమా తీసింది?
నేనెందుకు చేసింది?
లేచారని మళ్ళీ బావా ఏడు బావ ఏడే
లేదు లేదు. బాబు భోజనం కూడా చేస్తున్నాం.
భోజనం చేస్తుండా? ఆరు గంటలకు భోజనం సద్దన్నం తింటున్నాడు ఏంది? సీను బావా దారా. ఏ ఇప్పుడే లాగెత్తాను బావా ఆరు గంటలకన్నా. కానీ కానీ ఏ నానేడమా? సుబ్బు లేచాడా? రే సుబ్బు, ఏ రావట్లేదా? ఇదేంద్ర అందరికన్నా చివరికి వస్తాడు. లేరా అందరు సిమ్ కట్టాడుంటే? బాబేం లేపు రా సాసు, బాబేం లేపు. కట్లే తీసేళ్ళు అక్కడ సీలింగ్ అడగలేరా రే? ఎవరు వస్తారు మరి రాకపోతే?
ఆరు గంటలకల్లా పనికి ఎక్కుతాము. ఈరోజు కొత్త పని స్టార్ట్ చేసాము. రెండు ప్లాట్లది కింద సెంటరింగ్ మొత్తం తీశారు. గాళ్ళు కొట్టాలి. గాళ్ళు కొడితే గ్రిప్ వచ్చింది. ఆ గ్రిప్ వచ్చిన తర్వాత దాని మీద మనం ప్లాస్టింగ్ చేస్తే ప్లాస్టింగ్ అనేది నిలబడిద్ది. రాత్రి మేస్త్రి ఫోన్ చేసి, మేస్త్రి గారు గాళ్ళు కొట్టలేదు కదా అని చెబుతుంటే ఆ లోపల ఇసుకను అలానే పరంజా ఇసుకాడ ఉంది, ఆ ఇసుకను ఇసుకాడ వేసుకొని ఆ లోపల పరంజా చేసుకోండి, ఎనిమిది గంటలకు వచ్చి గాళ్ళు కొడతామని చెప్పారు. తర్వాత ఇది అవుటర్ ఇలాగ చేసాము అటుపక్క.
పదవి నాకు పోరా.
అవన్నీ బాగా
చూస్తే మీరే చూస్తారు, మీరే చూస్తారు దర్శనం.
ఎత్తు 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 గోతం ఎత్తు.
వాళ్ళు చూస్తే బాగా బాబు.
సినిమా మొత్తం గోతాలు ఎత్తుతూ ఉంటాం. మా బాబు లేపుతూ ఉంటాడు, మా పొట్టోడు మహేంద్ర వీళ్ళందరూ వేస్తూ ఉంటారు అక్కడ ఇసుక.
ఏంది
ఏంద్రా ఎత్తుందా కుండ్రా,
అది
కానీ స్టాక్ ఉండొద్దు ఇక్కడ గోతాలు. స్టాక్ చూడు ఎన్ని ఉండే, మూడు మూడు గోతాలు ఉండే, లేపాలి తొందరగా.
వంగొద్దా లేవద్దా?
నడుమును కొద్ది సెట్ కానీ అంటారా?
ఇప్పుడే గారా పొద్దునే గారా
నా కుర్రడా.
కొంచెం లూజ్ అవని నడుములు. ఈరోజు కొత్త పని కొత్త పని అయితే ప్రారంభిస్తున్నమాట. ఇదే కొత్త పని. ఇంకా పైన స్లాబ్ వేస్తున్నారు. స్లాబ్ వేసిన తర్వాత ఇంకా సెంటరింగ్ తీసేస్తే కట్టుబడి మొదలు పెట్టాలి. అందుకంటే ముందుగా ఇంకా ఈ పదిహేను రోజులు దీంట్లో సీలింగ్లు, అలానే ఈ పిల్లర్లు, భీములు ఈ మొత్తం ప్లాస్టింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. అదే లిఫ్ట్ అయ్యేమో మెట్లు టేర్కేస్ పైకి వెళ్ళటం. ఇంక ఈ సీలింగ్ శుభ్రం చేసుకుంటా ఇంకా ఇవన్నీ పట్టీలు పెట్టుకుంటా భీములు ఇవన్నీ రావాలి. మధ్యలో పోయినా కొట్టే వదలాలరా పైనుంచే, పని మర్చిపోయారు. ట్రైనింగ్ ఇస్తారు ఇలా సీలింగ్లకి. ఇంకా ఈ స్టిక్కర్లు ఉన్నాయి కదా, ఆ మూల ఈ మూల ఈ మూల ఆ మూల నాలుగు మూలలో అయితే కర్ర నిలబెట్టేసి ఇంకా చుట్టూరా పరం చేసుకోవాలి. చుట్టూరా ఇగో ఈ ఇసుక వచ్చేసి ఏమో ఇసుక దగ్గర ఉంది కదా, ఇసుక మోసుకోవచ్చు కదా, అంత దూరం ఎందుకు మోస్తున్నారంటే ఈ ఇసుక వచ్చేసి కట్టుబడి ఇసుక రఫ్గా ఉంది చూసారా, అది ఈ కట్టుబడి ఇసుక మాట. ఇంకా పరం చేసేసుకొని స్టిక్కర్లు అవన్నీ పీకేసుకుంటే తర్వాత గాళ్ళు కోసే వాళ్ళు వస్తారు. అవి వస్తే ఆ గాలు కోసే వాళ్ళు వస్తే అవి మొత్తం యాకింగ్ కొట్టిన తర్వాత మేము పని ప్రారంభించాలి. ఇంకా ఉన్న ఇసుకతోనే చేయొచ్చు త్వరగా, కానీ ఈరోజే కదా కొంచెం తడబడతా ఉంటుంది పని. గాళ్ళు కొట్ గాళ్ళు కొట్టడం అంటే యాకింగ్ అంటే కొంతమంది తెలియదు కదా. ఇలాగా ఇటు చూసారా గాళ్ళు కొట్టారు ఇలాగ అన్నిటికీ. అలాగా ఆ ప్లాట్ కొట్టాలి. తర్వాత కొట్టిన తర్వాత లోపల ఇసుక మేము అన్నీ వేసుకొని పరం చేసుకుంటే వస్తారు. అటు నుంచి ఇటు రావడానికి కడ్డీలు వేసుకొని ఒక దారి మామూలుగా అవసరానికి ఫస్ట్ అటు మెట్టలు ఇటు, ఇటు మెట్టలు అటు మోసుకోవడానికి దారి అనమాట సెంటర్. రాలే మాయరోడు మాటలు ఎక్కువైనాయి రే మధ్య. గోత కిందే కాకు పైనుంచి వదులు. అదే అలా పడితే కష్టం ఉండదు, సింపుల్గా ఉండద్ది.
మేమా ఒక లైక్ వేసుకోండి మా సినిమా గారికి. సినిమా ఏయ్
ఇంకా అన్నం ఎలా అవుతుంది, ఇంకొక అరగంట వేసుకొని వెళ్తాం.
సూర్యుడు
ఏదంటారా
జనాలు తెలియదు అవి కూర్చున్నారు కదా.
అది ఆడ కొవ్వ, అది అక్కడ కొవ్వ వేసామన్నమాట. ఇంకోత మళ్ళీ స్టాక్ ఉండే మా బావ కొడతా ఉన్నాడు నా స్టాప్గా. ఇంకా అందరూ చెమ చెమటలు బట్టి అలిపొచ్చి కాసేపు నెలకొన్నారు. ఇంకా పది నిమిషాలు అలాగే మళ్ళీ వేయాలి. ఈ యాగింగ్ కొట్టడం ఆయన ఏట్రా
వస్తున్నాడు అన్న ఇప్పుడే.
ఎప్పుడు కొత్తడో రాడో, వస్తాడో రాడరా ఎలా
కూరవాడికి వద్దా, తినరా వద్దా, బండి మీద రావద్దా?
వాడు తిన్నా పోతాడు, తిన్నా పోతాడు వాడు, ఒకవేళ రాడు.
అట్టే ఉంది. మా బావ చూడు మొత్తం పేర్చిండు బావరికి. మా బాబాయ్ పట్టుకునేది, బాబాయ్ పట్టుకునేది ఇప్పుడు ఇంకా
అయ్యా ఏదినా నానేనంట పట్టుకునేది.
బారు పరుపు లాగేసిండు.
ఎప్పుడు తీరా
నేను వెళ్తున్నాను.
<coughs>
అత్త యాడికి ఇటు తిరిగా పని పోతున్నా బొడ్డాడా తేసిపత్త గంపలో కూర్చోబెట్టుకుని తేసిపోవా. ఆ బొడ్డాడేమో నాయనమ్మ కాడ బాగా అలవాటు అయ్యాడు, ఏడుస్తా ఉన్నాడు. కడుబా
ఇప్పుడేనండి ఇంకా అక్కడి నుంచి ఇసుకేసి వచ్చానమాట ఇక్కడికి. ఇంకా రాజీ ఫోన్ చేసి అరుస్తూ ఉంది, ఎందుకో ఏంది
ఏంది పని, అన్నం టైం అయింది, ఏమే చేయి దిగట్లేదు, పని ఎడ చేసుకోవాలి?
చేయదిగట్లేదా? ఏడుతున్నాడా?
అంట్లు గొడ్లు అంటే ఇవ్వండి.
ఆ మూడు గంటల కానీ ఏం చేస్తున్నావు?
ఏ మూడు గంటల కానించి ఈ వీడియో చూస్తే నీకే అర్థమైద్ది.
అల్లరి చేస్తున్నాడా? బాగా ఏడుతున్నాడా?
కూరగాయలు కోసుకోవటం, లేచి ఆడవటం.
సరే నేను పిల్లల్ని ఎత్తుకుంటాలే, ముగ్గురు పిల్లల్ని చూసుకుని వంటలు పనులు చేయాలంటే కష్టమే కానీ బొడ్డ నేను ఎత్తుకుంటాను తొందరగానే మరి పనులు.
కానీ
ఏరా బుడ్డి, ఏ అమ్మను పని చెప్పి పని చేయట్లేదంట
మళ్ళీ ఈ అబ్బాయి కూడా అసహాసిని.
ఏనానా? దా నేను ఎత్తుకుంటారా తొందరగా, ఆకలి వస్తుంది, మనుషులు వస్తారు. ఏరా మమ్మీని ఏడిపిస్తున్నావా? పని చేసుకుని ఇల్లు అంటే ఏంది? సాస్ ఎవరు ఉండమని ఆంటీని? ఆంటీ పైనుండు, అమ్మ తల్లి పైనుండు, వాళ్ళిద్దరూ ఒక చోట ఉంటారు కానీ. రాజీ రెడీ అయిందా? తిన్నావు నువ్వు అన్న? ఇంకా తినలేదా?
లేదు,
మంచిలంటే ఈ సువాసన నీకు. ఏసిమా ఓయ్ ఎక్కడికి బా
బొడ్డ అబ్బాయిని తీసుకుని
పిలు అమ్మాయిని కూడా తింటాడు. ఏం కూర?
వంకాయ పచ్చడి
వంకాయ పచ్చడా? ఈ వంకాయ పచ్చడి బాగా నేర్చావే నువ్వు, వంకాయ కూర చేయకుండా.
కర్రీ తినకయ్యా, బద్దలు బద్దలు పక్కనే చేస్తావు
అందుకని వంకాయ పచ్చడి చేస్తే మొత్తం కలుపుకుంది తింటా నాన్న.
మరి అంతేగా. పచ్చడి చేసుకొచ్చి ఎన్ని రోజులు అవుతుంది. వేడి వేడి అన్నం కలిపి పచ్చడి చాలా బాగుంది.
అవును
బాబాయ్, ఓ ఏసి బాబాయ్ వచ్చా పెడతాను లేడా?
సరే. సాసరా ఆనందం రా, ఆశ్రితను బిలు,
ఆశ్రితాని, ఆదర్శని, అక్షయ్ని వాళ్ళ
వాళ్ళందరం బిలు తింటారు. అక్షయ్ కాదు ఆదర్శ్, ఆదర్శ్.
అక్షయ్ ఆదర్శైనా ఆశ్రితాని వీళ్ళు పనం తింటారు.